Welcome to CBR news.
అవినీతికి పాల్పడిన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రేయిని సస్పెండ్ చేయాలి. మీడియా సమావేశంలో ఎంవీఆర్పీఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు విజిఆర్ కొండయ్య. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అవినీతికి పాల్పడి కన్న తల్లిదండ్రులు కడుపుకోతకు కారణమైన ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రేయిని తక్షణమే సస్పెండ్ చేయాలని విజిఆర్ కొండయ్య ఫామ్ హౌస్లో బాధితులు కాదర్, రమేష్లతో కలిసి మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహర్షి వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి ఎంవీఆర్పీఎస్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు విజిఆర్ కొండయ్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు నియోజకవర్గాలకు అతి ముఖ్యమైన ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి, మరి అటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రి సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ మైత్రేయి నందవరం మండల పరిధిలోని ముగతి గ్రామానికి చెందిన ఇద్దరు మహిళలు డెలివరీలో నిర్లక్ష్యం వహిస్తూ సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఇద్దరు చిన్నారుల మృతికి కారణమైన ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రేయిని తక్షణమే సస్పెండ్ చేయాలని కోరుతూ బాధితులు కాదర్, రమేష్లు జిల్లా కలెక్టర్, జిల్లా వైద్యశాఖ అధికారులతో పాటుగా ఇతర అధికారులకు వినతి పత్రాలు అందజేసినా ఎందుకు సస్పెండ్ చేయడం లేదో ఎవరికీ అర్థం కావడం లేదని వాపోయారు. అందుకే తక్షణమే స్పందించి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రేయిని విచారణ చేసి సస్పెండ్ చేయాలని మహర్షి వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి ఎంవీఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఫాక్స్ ద్వారా హెల్త్ కమిషనర్కి, హెల్త్ మినిస్టర్కి సమాచారం పంపించామని తెలిపారు. ఈ అవినీతి వైద్యురాలిపై చర్యలు చేపట్టకపోతే మహర్షి వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి ఎంవీఆర్పీఎస్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ముందు నిరాహార దీక్షను చేపడతామని హెచ్చరించారు. అనంతరం బాధితులు కాదర్ మాట్లాడుతూ మా కడుపు కోతకు కారణమైన వైద్యురాలిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ స్థానిక ఎమ్మెల్యే దగ్గరకు కాళ్లు అరిగేలా తిరిగినా ఫలితం లేదని, కనీసం పిలిచి మాట్లాడిన పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా మా కొడుకు మృతికి కారణమైన వైద్యురాలిపై చర్యలు తీసుకోవాలని అందరి జిల్లా కలెక్టర్, డిఎంహెచ్ఓ ఉన్నతాధికారుల దృష్టికి వినతి పత్రాలు అందజేసినా ఎందుకు సస్పెండ్ చేయడం లేదో వారికే తెలియాలని వాపోయారు. మాకు న్యాయం జరిగేంత వరకు మా పోరాటం చేస్తూనే ఉంటామని తెలిపారు.
మరి మరి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ నేను
గ్రామం గత నెలన్నర నుంచి పోరాడుతున్నాను. మేడం నిర్లక్ష్యం వల్లే నా కొడుకు చనిపోయినాడు. అది జిల్లా కలెక్టర్ దగ్గర కూడా పోయి వచ్చే విధంగా ఉన్నాం. ఏ రెస్పాన్స్ రాలే మాకు. ఆమె ఏ విధంగా ఆఫ్టర్ ఆల్ ఒక సూపరింటెండెంట్ అయ్యింది ఇంత నడిపిస్తుంది రాజకీయంలో. ఇది నేను రాజకీయ ప్రకారం మాట్లాడడం లేదు. నా కొడుకు బాధతో నేను యుద్ధం చేస్తున్నాను. అందరి నోరులో మూవ్ చేస్తుంది ఆమె. ఆఫ్టర్ ఆల్ ఒక సూపరింటెండెంటే ఇంత చేస్తుంటే ఇప్పుడు ఎవరు పట్టించుకోరు లేరా మన ఎమ్మిగనూరులో? ఇదైతే ఎమ్మెల్యే దగ్గర పోయిందో లేదో, నానైతే ఆయన దగ్గర పోవడానికి చాలా టైం 20 సార్లు తిరిగినా ఆయన దొరకలేదు. ప్రతి ఒక్కరిని ఆడ పోయినా అరిగి నా చెప్పులు అరిగినాయి ఆ తిరిగి తిరిగి. ఆయన దగ్గరికి పోయినట్లయితే నన్ను పిలిపించుకొని ఏదో విధంగా మాట్లాడుతుండే. ఇప్పటి వరకు నాకేం న్యాయం జరగలే. ప్రతి ఒక్కరికి నేను పోయొచ్చిన. కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా దగ్గర కూడా పోయొచ్చిన నేను.
నాకేం న్యాయం జరగలేదు. ఆమె ఆ రోజు చేసిన నా కొడుకు చనిపోయిన రోజు 2 రోజులే ధర్నా చేస్తే సీఐతో మాట్లాడి నా దగ్గర వచ్చి మాట్లాడి సీఐ పిలిపించినాడు. ఆమె కాంప్రమైజ్ అవుతానన్నది. నేను కాను, నాకు ఇస్తున్నాడు దేవుడు. ఆమె ప్రాణాలు పోగొట్టుకుంటూ పిల్లల ప్రాణాలు తింటూ కాంప్రమైజ్ అవుతుందా? అంటే ఇట్టే ఎన్ని చేస్తుంటుంది ఆమె? అంటే ఎవరు ఆమెని పట్టించుకోవడం లేదా? ఒక ప్రభుత్వ హాస్పిటల్ ఆమె ఆస్తి అని చేసుకుంటుంది. ప్రతి ఒక్కటి సిజరింగ్ దగ్గర 1500, 1000 రూపాయలు, 3000 వసూలు చేస్తుంది. ఆమె ఎవరు అసలు ఎవరు పట్టించుకోవడం మానవుడే లేదా మన ఎమ్మిగనూరులో? సార్ ఎమ్మెల్యే సార్, ఇదైతే మీ వద్ద న్యూస్ వచ్చిందో లేదో తెలీదు, నేనైతే మీ దగ్గర తిరిగినా ఎవరు పట్టించుకోవడం లేదు, మీరు కూడా నన్ను ఏం రెస్పాన్స్ తీసుకోలేదు. దయచేసి ఈమెని సస్పెండ్ చేయండి సార్, మాకు న్యాయం జరగాల.
సార్, నా పేరు వచ్చేసి రమేష్. గత సంవత్సరంలో కూడా నా కొడుకు డెలివరీ టైంలోన మేడం మైత్రి మేడం గారు నిర్లక్ష్యం కారణంగా నా కొడుకు చనిపోవడం జరిగింది. డెలివరీ చేసిన టైంలోన పిల్లోనికి ఆపరేషన్ ఇది సరిగా కాలేదు, కర్నూలుకి రిఫర్ చేస్తున్నామని కర్నూలుకి రిఫర్ చేసిన తర్వాత అక్కడ పెద్ద డాక్టర్లు వచ్చేసి పిల్లోనికి నెలలు నిండకుండా సిజరింగ్ చేయడం వల్ల పిల్లోనికి లోపల అవయవాలు అనేది తయారు కాలేదు కాబట్టి పిల్లోడు శ్వాస అనేది తీసుకోలేకపోతున్నాడు. దానివల్ల బ్రీతింగ్ ప్రాబ్లం ఉంది కాబట్టి మేమైతే చెప్పలేము, పిల్లోడు మీ వాడు కాదని కర్నూలు పెద్ద డాక్టర్లు అనేది చెప్పినారు. మేడము ఈ రకంగా నిర్లక్ష్యం కారణంగా ఎంతోమంది పిల్లలు, పసి పిల్లలు మేడం దగ్గరికి నమ్మి ఏదోలే మంచిగా డెలివరీ చేయించుకొని పోదామని వస్తే వాళ్ళ కడుపు కోతకు గురి చేస్తూ ప్రతి ఒక్కరికి ఇట్లా అన్యాయం చేస్తూ కోట్ల కోట్లు డబ్బులు సంపాదించుకొని ఆశా వర్కర్లకు ఎర వేసి ఆమె ఈ రకంగా చేస్తుంది. జిల్లా అధికారులు, ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఈమె పైన విచారణ చేసి వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేపించి మంచి డాక్టర్ని ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 3 మండలాలకి ప్రజలకు మంచి చేయాలని ఉన్నతాధికారుల్ని కోరుతున్నాను.